Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ఈరోజు ప్రపంచ సికిల్ సెల్ దినోత్సవం ఇప్పుడు మనం జరుపుకుంటున్నాము.
హుహు.
సో ముఖ్యంగా sickle cell disease అంటే sickle cell disease అనొచ్చు, దీనికి ఎనీమియా కూడా అనొచ్చు.
హ్మ్.
ఇది జన్యుపరంగా వంశపారపరంగా వచ్చే వ్యాధి. ఇది ఎప్పుడైతే మామూలుగా రక్త కణం ఏదైతే ఎర్ర రక్త కణము అందులో గుండ్రటి ఆకారంలో ఉంటుంది. ఈ డిసీజ్ లో జన్యుపరంగా మార్పు వచ్చి హిమోగ్లోబిన్ ఇది కొడవలి ఆకారంలో తయారైపోతుంది. సో దీన్ని కొడవలి ఆకారం అయింది కాబట్టి sickle cell disease అంటాము. సాధారణంగా ఈ ఏదైతే ఎర్ర రక్త కణము ప్రాణవాయువుని శరీరం అంతా సరఫరా చేస్తూ ఉంటది. ఎప్పుడైతే సిక్లింగ్ అవుతుందో దానివల్ల దీని ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ తగ్గి అయిపోవడం. మామూలుగా ఈ red blood blood cell one twenty దినం వరకు దీనికి లైఫ్ స్పాన్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఈ సిక్లింగ్ అయిపోతుందో దానివల్ల ఇది twenty to forty days life span అయిపోతుంది.
హ్మ్.
కాబట్టి ఇది ఇది లైఫ్ స్పాన్ తగ్గడం, ప్రొడక్షన్ తగ్గడం వల్ల ఎనీమియా వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
అలాగే ఇది తొందర రప్చర్ అవ్వడం వల్ల చిన్న చిన్న రక్తనాళాల్లో ఇది అబ్స్ట్రక్షన్ అయ్యి బాగా విపరీతమైన నొప్పి రావడం, తర్వాత స్ట్రోక్ రావడం అట్లాంటివి వస్తుంది. దీనికి ఓన్లీ నివారణ ఒకటే మార్గం, దీనికి జెనెటిక్ కౌన్సిలింగ్ అనేది చేయాలి. ఇందులో టూ టైప్స్ ఉంటుంది అన్నట్టు, కెరియర్ క్యారియర్స్ అండ్ డిసీజ్డ్.
హుహు.
అంటే ఇందులో రెండు జన్యులు ఒకటే దాంట్లో తల్లిదండ్రులు ఇద్దరికి డిసీజ్ అయి ఉన్న వాళ్ళ పిల్లలంతా sickle cell disease వాళ్ళే పుడతారు.
హ్మ్.
ఎక్కడైతే జన్యు క్యారియర్ అంటే అందులో రెండు జీన్లో ఒకటే జీన్ మాత్రం ఎఫెక్ట్ అయ్యి ఇంకో జీన్ నార్మల్ ఉంటే మాత్రం క్యారియర్ అంటారు. వీళ్ళకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు. డిసీజ్ వాళ్ళకి మాత్రం ఆరోగ్య సమస్యలు కనపడతాయి.
హుహు.
కాబట్టి ఎప్పుడైనా ఈ క్యారియర్ వాళ్ళు క్యారియర్ వాళ్ళని పెళ్లి చేసుకోకుండా ఉంటే మనం భావితరాల్లో మనకు ఈ డిసీజ్ ని తగ్గించే అవకాశం ఉంది. ఆ విధంగా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు ఈ డిసీజ్ తగ్గియాలని మనం లక్ష్యం చేసుకోవడం జరుగుతుంది.
సరే సార్.
ఓకే.
ధన్యవాదాలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.